दस रुपया कम हंड्रेड।
తొంభై రూపాయలు వంద రూపాయలు అంటాడు. ఆ ఒక్కటి మన సైడు ముప్పై రూపాయలు. Hi friends, welcome back to our channel. మళ్ళీ westbengal నుంచి అయితే హైదరాబాద్కి అయితే రిటర్న్ అయిపోయినాం. లాస్ట్ వీడియోలో మీరు చూస్తే మీకే తెలుస్తుంది, ఎక్కడైతే దింపినామో మళ్ళీ అక్కడి నుంచే స్టార్ట్ అయిపోయినాం. చూపిస్తా మన హైదరాబాద్ పోయే వరకు ఎలా వెళ్తాం ఏందనేది లాస్ట్ వరకు అయితే చూసేయండి మన వీడియోని అయితే. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదే ఊర్లో దింపినాం, మళ్ళీ అయితే రిటర్న్ అవుతున్నాం. అంతా గుంటలు గుంటలు రోడ్లు ఈ ఊరికైతే మొత్తం ఏ టర్నింగ్లు, రైటు లెఫ్ట్ రైటు లెఫ్ట్. ఇప్పుడు టైం ఒకటి అవుతుంది. ఇక్కడ ఏదో జాతర జరుగుతున్నట్టుంది. ఇక్కడ అందరూ ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ అయితే ఇక్కడ ఉన్నారు జాతరలో. డాన్సులు కూడా వేస్తారు కదా.
అయిపోయింది.
అయిపోయిందంట.
ఆ,
ఓ నాయన ఏంటమ్మా. ఇక్కడ మొత్తం శనక్కాయలు ఎక్కువ అమ్ముతారు. శనక్కాయలు, స్వీట్లు.
స్వీట్లు తీసుకుందాం ఏమన్నా?
స్వీట్లు ఇప్పుడేం తిన్నావురా? ఇలా బండి పక్క పెడితే కొద్దిగా అటు ఇటు చూసేస్తాం. మంచిగా మంచిగా ఉన్నాయి జాతర.
ఏమన్నా స్వీట్లు తినబుద్ధి అయితే తీసుకుందాం అంతేగాని.
డ్యాన్స్ చేస్తారా?
అయిపోయింది.
డ్యాన్స్ చేస్తారా? అరే ఆడ జాతర జరుగుతుంది, లోపల డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏదో చేస్తానట్టు మైక్ పట్టుకుని మాట్లాడతారు. పోదాం అంటే మనోడు ఉండి ఎందుకురా టైం వేస్ట్ అయితే మళ్ళీ మనం హైదరాబాద్ దాకా పోవాలి కదా అని అంటాడు షరీఫ్ గాడు. ఇప్పుడైతే కరెక్ట్ టైం అయితే వన్ టెన్ అయితే అవుతుంది. కలకత్తా పోయేసరికి ఏ టైం అవుతుందో. నేనైతే ఒక పది పదిహేను నిమిషాల తర్వాత నేనైతే పడుకుంటా. ఇప్పుడు పొద్దుగాల అయితే నాకు ఇస్తాడు. ఇక పొద్దుగాల నుంచి అయితే నేను నడుపుతా. ఇప్పటి వరకు అయితే నార్మల్గా దింపిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ముచ్చట పెట్టుకుంటూ ముచ్చట పెట్టుకుంటూ వస్తున్నాం. ఇక్కడ రాగానే జాతర అయితే కనపడేది. ఇప్పుడు పొద్దుగాల పొద్దుగాల ఆరున్నర అవుతుంది. బలాసూరు ఇంకొక పది కిలోమీటర్లు ఉంది. అక్కడ దింపి కలకత్తాకు వచ్చి, కలకత్తా నుంచి ఖరగ్పూరు, ఖరగ్పూర్ కానీ ఇప్పుడు బలాసూరు. అంటే బలాసూరు అంటే ఒడిశాకి ఎంటర్ అయినాం. జలేశ్వర్ దాటితే ఒడిశానే. నెక్స్ట్ ఆడ టిఫిన్ కోసం అయితే ఎక్కడ టిఫిన్ మంచిగా ఉంటే అక్కడనైతే ఆపుకుంటాం. ఇక్కడ ఏదో పళ్ళపుల్ల ఉంది. పళ్ళపుల్ల పళ్ళపుల్ల మళ్ళీ మళ్ళీ ఏడబడతాడు దొరకవు. దొరికినప్పుడే పోవాలి. బాగానే ఉన్నాయి. అక్కడ పళ్ళపుల్ల ఉంది కానీ అది అందుతో అందుతో లోపలికి ఉండే చూపిస్తా మీకు. సూర్యుడు ఇప్పుడే వస్తుండు.
పల్లా పుల్లలు ఉన్నాయి వానికి కూడా, ఇద్దరికి ఇరితే కథం, ఇద్దరికి సరిపోతుందా? మనోడైతే పండుకుండు. ఇంకో అర్ధ గంట నలభై నిమిషాలు తర్వాత హోటల్స్ ఏ కనిపించినా అక్కడ మంచిగా అనుకూలంగా చూసుకొని ఫేస్ వాష్ ఇట్లా చేసుకొని టిఫిన్ అయితే చేస్తాం అక్కడనే. ఇప్పుడు టైము ఆరు నలభై అట్లా అవుతుంది. ఇంకో ఎనిమిదింటికి ఆపుకుంటే ముఖం కడుక్కొని అది ఇది అయ్యేసరికి మంచిగా తినొచ్చు. ఇంత పొద్దుగాల ఆపినా కూడా తినలేం కదా, తినబుద్ధి కూడా కాదు ఇంత పొద్దుగాల. బండికి మొత్తం మరకలు, నైట్ మొత్తం పురుగులు తాగి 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 అద్దం మొత్తం ఇట్లా అయిపోయింది. ఎట్లా పడుతుంది, చుక్కలు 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 కనిపిస్తుంది. ఎట్లయినా మనం హోటల్ కాడ ఆగుతాం కదా, ఆడకు నీట్గా కడిగితే ఈ మార్నింగ్ టైం ఎక్కువ పడవు పురుగులు. ఈ నైట్ ఈ లైట్ ఫోకస్కు ఇక రోడ్డు మీద వచ్చి బాగా వస్తూ ఉంటాయి పురుగులు. బలాసూర్ దాటి ఇరవై ఐదు కిలోమీటర్లు ముందరకు వచ్చినాకనైతే ఇక్కడ మంచి హోటల్ కనపడ్డది. బండి అయితే ఆపిన, షరీఫ్ గాడు అయితే తినడాట, నేను ఒక్కనే అయితే తింటా. నైట్ ఎట్లాగో ఏం తినలేదు నైట్ కూడా. మన బండి హైదరాబాద్ నుంచి ఈరోజు మధ్యాహ్నానికి రెండు గంటలకు రెండు మూడు గంటలకు రెండు రోజులు అయినట్టు. మా మళ్ళీ మనం పోవడానికి ఖచ్చితంగా ఒక రోజు అయితే ఖచ్చితంగా పడుతుంది. రేపు పొద్దుగాల తొమ్మిది పదింటికల్లా ఉండొచ్చు, చెప్పలేము కరెక్ట్గా, కొద్దిగా గంట అటు ఇటు అవుతుంది. ఎందుకంటే ఆడ ఆగడం తినడం అది పెద్ద ఉంటుంది కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది మ్యాక్సిమం అయితే. ఇక్కడైతే హోటల్ కనపడదు, ఏమేమి దొరుకుతాయి ఏందనేది ఇంకా పోయి అయితే చూడలే, పోయి చూస్తా.
ఈ టిఫిన్ సెంటర్ దగ్గర ఇడ్లీలు దోశ కూడా ఉన్నాయి అన్నారు. ఇంకా నేనైతే ఒకసారి రెండు ఇడ్లీలు వేసుకొని తిందాం, తింటే టేస్ట్ మంచిగా ఉంటే మిగతా వేసుకుందాం అనుకున్నా, కానీ నాకు నచ్చలేదు. నెక్స్ట్ మళ్ళీ ఉప్మా అయితే వేసుకున్నా. ఇడ్లీలలోనే సాంబార్ పోతాండు, పప్పు, ఆలుగడ్డ, ఇక చట్నీ అయితే ఎత్తాండు. నాకైతే కొంచెం నచ్చలేదు. ఉప్మా అయితే స్వీట్గా ఉంది.
రెండు ఇడ్లీలు ఉప్మా అయితే తిన్నా, సాంబారు అదొకటి ఇదొకటి ఇచ్చిర్రు కదా, ఇక వాళ్ళ టేస్ట్ వాళ్ళది అన్నట్టు. నాకైతే నచ్చి నచ్చనట్టు ఇక తినాల్సి వచ్చింది, ఎందుకంటే తినకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అందుకోసమే నైట్ తినలే కదా, నైట్ తినలేదని ఖచ్చితంగా తినాలన్నట్టే తిన్నా. మొత్తానికైతే టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక వేరే పనులు అయితే ఏం లేవు. ఇక్కడి నుంచి అయితే బయలుదేరిపోతా. అసలు అద్దం కడుగుదాం అనుకున్నా, కాకపోతే అక్కడ నీళ్లు లేవు. ఆ హోటల్ దగ్గర కొద్దిగా నీళ్ళు ఇక తక్కువనే, అందుకోసమనే కడగలేదు. వేరే మన షరీఫ్ గారు లేచిన తర్వాత మనోడు లేచినాక తినే దగ్గరనన్నా పన్నెండు గంటలకు అట్లా అయినాకనన్నా, లేకపోతే ఒకవేళ వాళ్ళు లేచి లేవగానే ఎమ్మటనే ఇక్కడ నీళ్ళున్న దగ్గర ఆపైతే కడుగుతాం. ఇప్పుడైతే ప్రజెంట్ మనకి ఏ ఇబ్బంది లేదు. నైట్ టైం అయితే కొద్దిగా ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు ఏం లేదు, మంచిగానే పడుతుంది. కానీ కాకపోతే జస్ట్ మనకి ఫోన్లో వీడియో మాత్రం అట్లా బ్లర్ బ్లర్ సుక్కలు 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 కనపడుతుంది అంతే. నిన్న టిఫిన్
నిన్న ఒడిశాలో అయింది పొద్దుగాల టిఫిన్, ఈరోజు ఒడిశాలో అయింది. కాకపోతే నిన్న పూరి మాత్రం అసలు బాగుంది, హైలైట్ ఉంది. ఈరోజు నేను అనుకున్నాగా పూరి ఉన్నా కూడా తినొద్దనే అనుకున్నా, ఎందుకంటే నిన్న పూరి టేస్ట్ చేసినా ఈరోజు వేరే టేస్ట్ చేయాలని అనుకున్నా. కాకపోతే అక్కడికి పోతే అసలు పూరీలే చేస్తలేరట. రెండు ఇడ్లీలు తిన్నాక అర్థమైంది నిన్నటి పూరీలే నయంరా బాబు అన్నట్టు. ఇప్పుడు మనకైతే భువనేశ్వర్ పోయేసరికి పన్నెండు పదకొండు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ టైం ఎనిమిది ఇరవై అట్లా అవుతుంది. ఇక గదే ఒక రెండు మూడు గంటలు, రెండు రెండున్నర రెండు గంటలు అవుతుంది. భువనేశ్వర్లో యాక్చువల్గా అసలు ట్రాఫిక్ బాగానే ఉంటుంది అనుకున్నా, నిన్ననైతే అంతేం లేదు. ఫ్లైఓవర్లు అయినాయి కాబట్టి సప్ప సప్ప వచ్చేసినాం పైనుంచే కాబట్టి అంత ట్రాఫిక్ ఏం లేదు. కొద్దిగా కటక్ దగ్గర కొద్దిగా అటు ఇటు అనిపించింది అంతే. నాకు తెలిసి ఇప్పుడు కూడా ఏమంత ఉండదు అనుకుంటున్నా. చూద్దాం ముందుకు పోయినాక ఎప్పుడు ట్రాఫిక్ పెరిగే తెలియదు, ఎప్పుడు తగ్గే తెలియదు. ఇక్కడ పుచ్చకాయలు అయితే గట్టిగా అమ్ముతారు. ఎంత అడుగుదాం ఏం సంగతి ఏంది అనేది. ఆ అన్నకాడికి పోవాలి పోవట్లేరు, లాస్ట్కున్నాడు అన్న ఒకడే. అన్నకాడికి పోదాం ఇక్కడ ఆపి. కితనా
हाँ
कैसे कैसे देता
वो पच्चीस रुपया, वो वाला तीस रुपया, वो लंबा वाला चालीस रुपया, वो वैसी मिर्ची है।
ये?
हाँ हाँ वो ज़्यादा है, मिर्ची है तो पच्चीस,
ये ज्यादा कम पे नहीं आता,
वो पूरा मिर्ची वाला है।
पीस पीस नहीं मिलेगा? पीस
पीस मिलेगा
ऐसा पूरा नहीं है मेरे को, दो पीस तीन पीस ऐसा मिला, ऐसा होना. ఉన్న చిన్న కాయలు అయినా నలభై రూపాయలట. कितना पड़ता? एक मिनट रुको, ये पीस को कितना?
पीस बीस रुपया।
बीस रुपए एक पीस।
हाँ
वो दो पीस कम पे ये दस रुपए के दो ना।
दस रुपया कितना होगा?
वो चालीस आता ना वो।
तो चालीस रुपया के जी।
हाँ, ये दो पूरा दो, कट करके दो। वो तो वो दो, उसको तीस रुपए ले लो। वो अच्छा है, ये अच्छा है था, ये अच्छा है था,
सबसे अच्छा वो वाला,
ये अच्छा रहता, ये अच्छा रहता, ये अच्छा रहता।
ये अच्छा है सबसे, नाल भी ज्यादा है, पूरा गेट वाला है। देखो,
उधर जाने के मैं पूछता कितना आता।
हाँ देखो ना, देखो कितना हुआ,
ఓ నాయన రెండు కేజీలు ఎంత ఎన్ని కేజీలు ఉందో చూడుర్రి. ఇది ఒక్కటి పెట్టిన మూడు కేజీలు ఉంది. దీనికి ముప్పై రూపాయలు. కిత్నా
एक सौ दस रुपया,
నీ ఇసుకో ఏక్ సో.
दस रुपया।
ఓ నాయన
काटेगा अच्छा होगा तो लेगा, नहीं होगा तो नहीं।
నై నై ఓ నాయన వంద నూట పది రూపాయలు అటు ఈ కాయకు. తుమ్ బోలేనా తీస్ రూపాయలు బోలేనా?
वो वाला तीस रुपया किलो, वो वाला पच्चीस रुपया किलो, वही वाला चालीस रुपया के जी।
ఓహో అయితే కేజీకి నలభై రూపాయలట.
हाँ हाँ हाँ
కేజీకి నలభై రూపాయలు. ఇది రెండు రెండు కేజీలు ఉంది. అదేమో అదేంటుందో తెలియదు కానీ దానికైతే యాభై రూపాయలట. ఇక ఈడ మనం కొనలేము. అడిగి ముందడి పోయి కాయలు ఏమన్నా ముక్కలు ఏమన్నా దొరికితే అడిగి వస్తా.
लास्ट లాస్ట్ ఫైనల్ కిట్నా దా?
नब्बे रुपया होगा, दस रुपया कम, हंड्रेड।
తొంభై రూపాయలు వంద రూపాయలు అంటాడు ఆ ఒక్కటి. మన సైడు ముప్పై రూపాయలకు వస్తుంది ఆ కాయ. మామూలు రేటు చెప్తలేడు అసలు, ఘోరంగా ఉంది రేటు. నేను తక్కువ ఉంటుందేమో అనుకున్నా, ఒక ఇరవై ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకు వస్తుందేమో అనుకున్నా, కానీ వంద రూపాయలట. ఘోరం అసలు, పరేషాన్ అవుతున్నా. ముప్పై అబ్బాబ్బాబ్బాబ్బా. ముందే నాకు కనిపిస్తే తక్కువ తీసుకుందాం, ఈ ఎండ కొడుతుంది కదా మంచిగా ఉంటుంది వాతావరణానికి అని చెప్పి నేను పోతే ఒరే వంద రూపాయలు కేజీకి నలభై రూపాయలట. వామ్మ వామ్మ. ఇప్పుడు మన తెలంగాణలో రేట్లు ఎట్లున్నాయో నాకు కూడా తెలియదు వాస్తవానికి అయితే. కానీ ఇంత ముందుకు నేను కొనుక్కున్నప్పుడు తిన్నప్పుడు అయితే ముప్పై రూపాయలు నలభై రూపాయలు అట్లుండేది. ఈడ మాత్రం ఘోరంగా అనిపించింది నాకైతే రేటు. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ముందేమైనా కనిపిస్తే ముందేమైనా కనిపిస్తే ఆడెట్లనో కూడా కనుక్కుంటా. ఆడ కూడా సేమ్ అదే రేట్లు కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటే మాత్రం ఇక తీసుకోను. ఇగో ఈడుంది ఒకటి, ఈడనైతే ఆపుతా. ఈడ ఒకటి ఉంది, ఈడ ఆపితే ఈడట చెప్తాడు రేటు చూద్దాం. ఈడ లేడుగా మనిషి లేనట్టుగా, ఇక్కడ మనిషి లేడు. ముందట ఒకటి ఉంది, ముందట చూద్దాం. అంటే ఈడ ఈ దొరకనట్టునే అందుకే రేట్ ఎక్కువ. మనోన్నైతే అడుగు, ఈడ ఉన్నాడు, ఈడ అడుగుదాం ఒక్కసారి ఈడ రేట్ ఎంత. ఓహో ఆగమ్మా ఆగు. భాయ్ కిత్నా
हाँ हाँ ले लो।
కిత్నా?
तीस रुपया किलो, किलो तीस।
हाँ वो पूरा है कितना पड़ता?
वो तीन किलो चार किलो, वो और छोटा वाला है
पूरा कितना देता? पूरा वो पूरा कितना देता, कितना को देता ये पूरा?
एक सौ।
एक सौ कम कम को नहीं देता। ఈడ కూడా తొంభై రూపాయలు అంటాడు దీనికి. ఈ కిత్నా చోటా और చోటానే
वो लो
చోటా ఈ చిన్నది అంత పెద్దది కదా మనం తినలేము. చిన్నది తీసుకుంటే మంచిగా ఉంటుంది అనుకుంటున్నా. అది ఇప్పుడు తొంభై రూపాయలు ఎనభై రూపాయలు అంటాడు. కిత్నా కో దేతా ఫైనల్? కిత్నా కో దేతా ఫైనల్?
सत्तर सत्तर।
సత్తర్ మే సెవెంటీ సెవెంటీ రూపీస్ ఫిఫ్టీ మే ఆతా? అది సెవెంటీ అట. ఏమో ఈ రేట్లు ఇవి తీసుకునేటట్టు లేదు. పాపం వాళ్ళ టైం వేస్ట్ చేసినట్టు చేసినట్టు ఉంది, మన టైం వేస్ట్ కూడా అయినట్టే ఉంది.
ఘోరంగా ఉన్నాయి రేట్లు అయితే. అరవై రూపాయలకు వస్తే తీసుకుంటే బాగానే ఉండు, కానీ ఆయన ఏనంటాను అసలే. లాస్ట్ డెబ్బై రూపాయలు అన్నా అంటాను. ఏమిటి వీళ్ళు లేచున్నా జర షరీఫ్గా లేచున్నా కూడా జర ఏ తీసుకుందాం పాటు నాలుగు ముక్కలు తిన్నా కూడా ఇంకో నాలుగు ముక్కలు పక్క పెట్టుదాం అన్నట్టు లేదు. ఇప్పుడు అది తీసుకొని వచ్చి కోస్తే అలా రసం కారుతూ ఉంటుంది, అంతా కథ కథ ఉంటుంది. వాడు ఉంటే జర పట్టుకుంటాడు, మంచిగా ఉంటుంది. ఈడు ఉన్నాయి కానీ ఈడు ఎంత చెప్తాడు రేటు, ఏమొద్దు లేరు ఇక. అలా అడుగుడు పోవుడు అడుగుడు ఎక్కువ అడుగుడు ఎక్కువే ఉంది. ఏమన్నా ముందట ఏమన్నా చెరుకు రసం చెరుకు రసం కనిపిస్తే ఇంకో అర్ధ గంట గంటల చెరుకు రసం తాగుదాం, అదే నయం. అదే పది రూపాయలకు పదిహేను రూపాయలకి ఇస్తారు. ఇక అదే పుచ్చకాయలు గిచ్చకాయలు అట్లాంటివి అయితే మాత్రం ఇక మనం తీసుకోకూడదు, తీసుకోలేము. సపరేట్గా పోడుతాము, మన టైం వేస్ట్, ఆపుడు గీపుడు అటు వాళ్ళ టైం వేస్ట్. ఇప్పుడు భువనేశ్వర్ అయితే ఇక్కడ నుంచి డెబ్బై డెబ్బై కిలోమీటర్ దాకా ఉంది. గంతే. ఇక ఇక్కడ నుంచి కటక్ అయితే డెబ్బై కిలోమీటర్లు ఉంది, డెబ్బై డెబ్బై ఐదు దాకా వస్తట్టుంది, వస్తుంది. ఇక ముందు కొద్దిగా భువనేశ్వర్ వస్తుంది అనంగా కటకు ఇంకో ఇరవై కిలోమీటర్లు ఉందనంగానైతే చెరుకు రసం అదో అదో తాగితే చల్లగా ఉంటుంది పానం. ఇంకా ట్రాఫిక్లో కొద్దిగా లోకల్లో ఏమి ఇబ్బంది ఉండదు. మళ్ళీ దాటిందాక వాటర్ బాటిల్ ఆల్రెడీ ఉంది, కాకపోతే చెరుకు రసం తాగితే జర పానం చల్లగా ఉంటుంది. ఈ ఊరికే నీళ్ళు తాగిన దానికి ఆ తీయ ఉన్న కొద్దిగా ఐస్ వేసుకొని తాగిన దానికి తేడా ఉంటుంది. అట్లా పోదాం, ఆడ ఏమైనా కనిపిస్తే ఆడ తాగుతా. ఆ కటక ముందు అయితే చెరుకు రసం కాకపోయినా కూడా కొబ్బరి బొండాలు కూడా ఉంటాయి. నాకైతే నిన్న వస్తున్నా కనిపించినాయి. కొబ్బరి బొండాలన్నా చెరుకు రసం అన్న రెండిట్లే ఏదన్నా ఒకటి కటక ముందు అయితే టేస్ట్ చేయాలి, టేస్ట్ చేయాలని అనిపిస్తుంది, ఖచ్చితంగా చేయాలి కూడా. ఆ కటక ముందు కటకు ఇరవై ఉందనగానైతే ఆపి ఏమన్నా చూసి నిమ్మలంగా తాగుతా. మరి ఆ కొబ్బరి బొండాలు కూడా ఎంత అంటారో చెరుకు రసం ఎంత అంటారో, నాకు తెలిసి చెరుకు రసం తక్కువనే ఉంటుంది, కొబ్బరి బొండాలు కూడా తక్కువనే ఉంటాయి అనుకుంటానా. చూద్దాం ఆడికి వెనక రేట్లు ఎట్టు ఉంటాయి ఏందనేది. డీజిల్ నేను పండుకున్నప్పుడు నైట్ కొట్టించిండు, అప్పుడు ఆల్రెడీ నూట యాభై నూట యాభై నూట ఎనభై కిలోమీటర్ దాకా పోతుంది. అంటే భువనేశ్వరు ఇంకో యాభై యాభై ఐదు ఉంది. భువనేశ్వర్ దాటి భువనేశ్వర్ భువనేశ్వర్ కాడ నుంచి వంద అంటే ఇంక ఇప్పుడు యాభై, భువనేశ్వర్ యాభై ప్లస్ ఒక నూట యాభై కిలోమీటర్లు, అందాజ ఇంకా రెండు వందల దాకా పోవచ్చు. ఇక్కడ నుంచి ప్రజెంట్ నూట ఎనభై నుంచి రెండు వందల దాకా పోతుంది. ఇక భువనేశ్వర్ దాటినాక భువనేశ్వర్ దాటి ఒక వంద కిలోమీటర్లు పోయినాకనైతే ఫుల్ ట్యాంక్ చేపిస్తాం మళ్ళీ. ఇప్పటికీ మనం హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిన కాడి నుంచి సూర్యాపేట ముందు ఒక ఫుల్ ట్యాంకు,
తర్వాత ఇక్కడ శ్రీకాకుళం దాటినాక ఒక ఫుల్ ట్యాంకు, అండ్ westbengalకి ఎంటర్ అయినాక ఒక ఫుల్ ట్యాంకు. ఈ మూడు ఫుల్ ట్యాంకులు ఇంతవరకు ఏం ఫుల్ ట్యాంకులు అయితే ఏం చేపించలేదు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు నూట ఎనభై కిలోమీటర్ నూట యాభై కిలోమీటర్లు పోయినాక మళ్ళీ ఒక ఫుల్ ట్యాంక్ అయితే చేపియాలి. ఇప్పుడు ఈ టోల్ గేట్ దాటినాక అయితే కటక్ వస్తుంది. కటక్ కంటే ముందు ఈ టోల్ గేటు ఇక ఇక్కడనే కొబ్బరి బొండం అన్నా లేకపోతే చెరుకు రసం అన్నా తాగుతా. మళ్ళీ అటు పోయిన తర్వాత మళ్ళీ ఇక కొద్దిగా బండ్లు ఎక్కువ ఉంటాయి, జామ్ లెక్క అవుతూ ఉంటుంది, ఆడ సైడ్కి ఆడ ఆపలేము. ఇక్కడనే మంచి బండి చూసి నిమ్మలంగా ఇటు సైడ్ అయితే ఏం లేవు, దాటినాక ఏమైనా ఉంటాయా? బాబా బాబా పట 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 అప్పుడు భలే పని అయింది, ఫుల్ జామ్ అయిపోతుంది అసలు. ఇంత జామ్ అయితే అనుకోలేదు నేను.
మన వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మన వీడియోస్ అయితే పాజిటివ్గా చూడండి. ఇక్కడితో ఈ వీడియో అయితే ఆపేస్తున్నా. వచ్చే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై జవాన్, జై కిసాన్, జై driver.